Hi friends, welcome to my channel Sunitha Dharur. Sunitha Dharur YouTube channel మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు ఎదురు చూస్తున్న వీడియో చిన్న పిల్లల కాల నుంచి పెద్దవాళ్ళు, అది మగవాళ్ళు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు, అన్ని ఒకటే చోట దొరికే ఏకైక manufacture Jalan Mega Mart, one of the biggest company manufacture and factory కూడా. అంటే మూడు ఇతను కలిపి చేస్తారు అని చెప్పేస్తున్నా. దీనికి సంబంధించి గూగుల్లో సెర్చ్ చేసినా మీకు దొరుకుతుంది. ఈ క్యాట్లాగ్స్ అలా మీరు చూస్తున్నారు. ఈ సెక్షన్ అయితే వర్క్ సెక్షన్, ఈ సెక్షన్ అయితే సిల్క్ శారీస్, పట్టు శారీస్, కాటన్ శారీస్ సెక్షన్. ఇది అయితే ఇది టోటల్ టోటల్ ఈ పక్కన ఈ పక్కనే ఇవల్ల పార్సల్ గా మనకు సెలెక్టెడ్ గా క్యాట్లాగ్స్ సెలెక్షన్ చేసుకుని పోయినేటివి, వాళ్ళకి పార్సల్స్ చేస్తునేటివి. వల్ల క్యాట్లాగ్స్ ఇక్కడ సైడ్ కి పెట్టినేటివి చూడండి. ఇక్కడ పొట్లం కట్టి పెట్టింది సెలెక్షన్ మనకు వీడియో కాల్లో వచ్చిన వాళ్ళు, లైవ్ లో వచ్చిన వాళ్ళు అన్ని వాళ్ళ వాళ్ళ పార్ట్ లో మనకు సైడ్ కి పెట్టినవి. జలన్ మెగా మార్ట్ వచ్చేసి మనకు చాలా చాలా తక్కువ బడ్జెట్ లో చాలా ఇన్కమ్ వచ్చేటట్టు. అంటే మీరు తీసుకున్నారు, తీసుకున్న తర్వాత దాని మీద చాలా మంది అంటుంటారు, మేడం దీన్ని మేము తీసుకున్నాం కానీ మా కాడనే తక్కువ పడుతుంది మేడం. అలాంటిది మీకు అవసరమే లేదు. ఇక్కడ మీరు తీసుకున్నారు అంటే మీకు క్వాలిటీ, లెంత్ వైజ్ డ్యామేజ్ కానీ ఏది కానీ ఇట్లా కూడా లేదు. మీకు లైఫ్ లాంగ్ వారంటీ, ఎప్పుడైనా తెచ్చి రిటర్న్ ఇవ్వచ్చు మీరు. అలాంటి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి ఈరోజు వీడియో తీస్తున్నాం, మిస్ కావద్దండి. వీడియో పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ అండి. ఇక్కడ తెలుగు స్టాఫ్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడేద్దాం. అంతకు మునుపు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూసేద్దాం ఒకటికొకటి. మనకి జలన్ మెగా మార్ట్ వచ్చేసి మనకు ఇక పూర్తిగా పూర్తిగా రాత్రి మనం ఎన్ని గంటలకి ఎనిమిదిన్నరకి తీస్తున్నాం. ఎనిమిదిన్నర అయినా ఇంకా బిల్లులు పట్టుకొని వీళ్ళు తిరుగులాడుతూనే ఉన్నారు. ఇక్కడ ఇంకా ఇంకా క్లోజ్ అయ్యలేదు. కస్టమర్స్తో అంత ఫుల్ ఉండడం వల్ల నేను ఈరోజు మార్నింగ్ వీడియో తీయలేదు. ఇక్కడ మనకు సంజన గారు ఉన్నారు, మన తెలుగు స్టాఫ్ వచ్చేసి, ఇక మేనేజర్ వచ్చేసి మాట్లాడేద్దాం అసలుకి. నమస్తే సంజన గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, బాగున్నాను, చాలా బాగున్నాం.
చెప్పండి అప్ప. చలో
ఇది వచ్చేసి మనకి లేడీస్ వేర్ సెక్షన్ అక్క, dresses section.
okay
ఇక్కడ కుర్తీస్ వచ్చేసి ఎయిటీ రూపీస్ నుంచి సింగిల్ పీస్ స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది.
ఓకే ఓకే ఎయిటీ రూపీస్ అంటే ఎనభై రూపాయల నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్ అంట.
చూసేద్దాం ఒకసారి.
మనకు కుర్తీస్ వచ్చేసి సింగిల్ పీస్ నుంచి, అంటే దీంట్లో సైజెస్ ఏవేవి దొరుకుతాయి?
M, L, X L, double X L, three X L పెద్ద సైజెస్ కూడా లభిస్తాయి మనకి.
Okay, M, L, X L, double X L, triple X L వరకు మనకు ఇక్కడ దొరికేస్తాయంట. ఇక్కడ మీరు డిజైన్స్ ఇవల్ల చూడొచ్చు, మనకు ఎలా కావాలంటే అలా మనకు మిడ్డీస్ కూడా ఉన్నాయి మనకు బాగా.
మిడ్డీస్ కూడా ఉంటాయి, ప్లాజోస్ కూడా ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి.
తెలుగులో ఎవరు మాట్లాడరు, హిందీలోనే మాట్లాడతారు, గుజరాతీలో మాట్లాడతారని ఏం లేదు. తెలుగు వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు మేము ఖచ్చితంగా మాట్లాడతాము. ఓకేనా? మీరేం భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే
సరుకు వస్తుందా రాదా ఇవేం ప్రాబ్లమ్స్ మీకు ఏమి ఉండవు అనమాట.
ఓకే, సరుకు వస్తుందా రాదా అలాంటి మనం మన మన ఛానల్లో అలాంటివే తీయము ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలుకి.
మెటీరియల్స్ కూడా ఉంటాయి. మెటీరియల్స్
ఓకే, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయంటే చూడండి ఫ్రెండ్స్. ఇక but దీంట్లో వచ్చేసి మనకు
starting price స్టార్టింగ్ ప్రైస్ సెవెంటీ నుంచి స్టార్టింగ్ ఉన్నది.
Okay seventy rupees.
Only seventy rupees starting ఉన్నది ప్రైస్ వచ్చేసి.
చూడండి, మనకు క్వాలిటీ వైజ్ ఇక్కడ దొరుకుతుంది. చాలా బ్రాండెడ్, మీకు ఇంత రిమార్క్ రాదు. తీసుకున్నారంటే రిపీట్ కస్టమర్ మీ చెంతకు వస్తుంది. ఇది వరల్డ్ వైజ్ ఉన్న షిప్పింగ్ ఉన్న కంపెనీ.
అండ్ నైటీస్ నైటీస్ కూడా అవైలబుల్లో ఉంటాయి మన దగ్గర.
మీరు నైటీస్ కూడా లేవా?
ఓన్లీ వన్ ట్వంటీ సెవెన్ నుంచి అవైలబుల్లో ఉంటాయి. క్లాత్ అయితే సూపర్ గా ఉంటుంది.
ఓకే, వన్ ట్వంటీ సెవెన్. ఒకసారి ఒకటి ఓపెన్ చేసి చూపించారా? ఒకటి చూద్దాం మనం కూడా వన్ ట్వంటీ సెవెన్ కి ఏది ఎలా ఉందో అనేది.
కాటన్ ఉంటుంది, ఈ టైప్ లో రబ్బర్ టైప్ లో ఉంటుంది. మనకి మీకు ఏ టైప్ లో కావాలన్నా ఆ టైప్ లో అవైలబుల్ ఉంటాయి. అన్ని చూసి చూపించలేము కాబట్టి మీరు వాట్సాప్ లో కాంటాక్ట్ అవుతే మీకు ఏది కావాలో అది చూపిస్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, కాల్స్ లో కూడా అవైలబుల్ లో ఉంటాము.
చూడండి చూడండి కాటన్ వచ్చేసి మనకు ఇలా ఉంది చూడండి. దీంట్లో కూడా సైజెస్ ఉంటాయా సంజన గారు?
సైజెస్ ఉంటాయండి. అంటే ఫ్రీ సైజ్ ఉంటుంది, కొంతమందికి సైజ్ చిన్నగా కావాలంటాయి వాళ్ళకి కూడా ఉంటాయి.
ఓకే ఓకే, ఫ్రీ సైజ్ అంటే మనకు టూ సైజెస్ అనేది దీంట్లో దొరుకుతుంది. చిన్న సైజ్, స్మాల్ సైజ్ కావాలంటే స్మాల్, బిగ్ కావాలంటే బిగ్. నెక్స్ట్ ఇంకోటి కూడా ఎక్కడ తీసుకున్నారు?
మన దగ్గర చున్నీస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి.
ఓకే
చున్నీస్ ప్లెయిన్ కలర్ కావాలా లేకపోతే ప్రింటెడ్ లో కావాలా, ఏ టైప్ లో కావాలన్నా అవైలబుల్ లో ఉంటాయి.
ఓకే
అలాగే ఇన్నర్ వేర్స్ అవి కూడా అవైలబుల్ లో ఉంటాయి మన దగ్గర.
ఓ చూడండి, మనకి డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి, బ్రాండెడ్ అసలుకి.
డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయి.
చూడండి, వావ్, బ్రాండెడ్ డ్రెస్.
బ్రాండెడ్ బ్రాండెడ్ ఉంటాయండి మన దగ్గర. తక్కువ రేట్ లో ఉంటాయి, ఎక్కువ ప్రైజెస్ లో కావాలన్నా ఉంటాయి.
అక్కడ మనం తక్కువ రేటు చూసినాము, ఇక్కడ ఎక్కువ రేటు ఉన్నట్టుంది.
ఇక్కడ ఎక్కువ రేటు ఉంటాయి.
అందుకే ఇవి బాగా హై ఫై కనబడుతున్నాయి అసలు నిజంగంటే. మనకి తర్వాత వచ్చేసి దీంట్లో లెగ్గింగ్స్, దుపట్టాస్, ఇన్నర్ వేర్స్ మీరు చూడొచ్చు. ఇన్నర్ వేర్స్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉన్నాయో చూడొచ్చు. దీంట్లో వచ్చేసి మస్తున్నాయి డ్రాయర్స్, పెడికోట్స్. ముఖ్యంగా లేడీస్ చాలా మంది అనుకుంటారు, బట్ ఇది సెట్ మొత్తం కొనుక్కోవాల్సిందే.
సెట్ తీసుకోవాలి.
దీంట్లో సైజెస్ ఉంటాయా?
సైజెస్ ఏముండవు, ఆ రేటు వేరే వేరే ఉంటాయి.
ఓకే ఓకే, దీంట్లో అయితే మనకు రేట్ వేరు వేరుగా ఉంటుందంట. క్వాలిటీ ఎన్ని క్వాలిటీల్లో ఉన్నాయి?
త్రీ క్వాలిటీస్ అయితే ఉంటాయి.
ఓకే, త్రీ క్వాలిటీస్ ఉంటాయంటే చూడండి. ఒక్కొక్క దాంట్లో టెన్ టెన్ పీసెస్ ఉన్నట్టున్నాయి.
ఉంటాయి.
చాలా కలర్లు, ఇదైతే full colour.
అలాగే మన దగ్గర blouse Pieces కూడా ఉంటాయి అక్క, లైనింగ్లు కూడా ఉంటాయి మన దగ్గర.
Okay, blouse పీసెస్ ఒకసారి చూపిస్తున్నా మీకు.
ఒకసారి చూపించు.
బ్లౌజ్ పీసెస్ వచ్చి స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది?
థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఉంటాయి.
ఓకే, థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి మనకు బ్లౌజ్ పీసెస్ ఉందంట చూడండి.
లైనింగ్ అయితే థర్టీన్ రూపీస్ నుంచి ఉంటాయి.
ఓకే, లైనింగ్ వచ్చి థర్టీన్ పదమూడు రూపాయల నుంచి ఉన్నాయంట చూడండి మనకు. ఓ catalogue.
Catalogue pieces catalogue pieces starting price వస్తే మీరు అవాక్ అవుతారు. వన్ సెవెంటీ ఫైవ్ నుంచి మనకి అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే, వన్ సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై ఐదు రూపాయల నుంచి మనకు ఉన్నాయంటే చూడండి. ఇవాళ క్యాట్లాగ్ తక్కువ, లో బడ్జెట్ క్యాట్లాగ్. ఇక్కడ నుంచి అక్కడి వరకు ఆ సెక్షన్ కూడా క్యాట్లాగ్ మళ్ళీ చెప్పేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూసేద్దాం. మళ్ళీ మనం
ఇదంతా డైలీ వేర్ సెక్షన్ అన్నమాట.
Okay okay Sarees daily wear section.
Sarees daily wear section. ఇక్కడ వచ్చేసి మనకి నైంటీ సిక్స్ రూపీస్ నుంచి అవైలబుల్లో ఉంటాయి. ఫైవ్ హండ్రెడ్ బిలో ఏ శారీస్ కావాలన్నా మనకి ఈ సెక్షన్లో లభిస్తాయి అన్నమాట.
Okay, ninety six తొంభై ఆరు రూపాయల నుంచి తొంభై ఆరు రూపాయల నుంచి అంట.
ninety six rupees నుంచి అవైలబుల్లో ఉంటాయి.
మనం ఫస్ట్ ఒక శారీ అయితే మనం మనం మన చూడండి ఎంత సూపర్ ఉందో, చాలా చాలా బాగుంది. కట్ బార్డర్ కూడా వచ్చేసింది, సిరోస్కి డైమండ్స్ తో సూపర్ డూపర్ ఉంది ఇది కూడా మనకు. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇంకోటి కూడా మనకు సిరోస్కి డైమండ్స్ లేస్ బార్డర్ తో మనకు ఎలా వచ్చేసింది డిజైన్ మాత్రం సూపర్ ఉంది, బాగున్నాయి ఇక్కడ
ఇది చూడండి ఎలా మెరుస్తుందో తల తల. ఇది ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు.
<laughs> ఓకే,
చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి.
ఫ్యాన్సీ శారీస్ ఇవాళ
ఫ్యాన్సీ
బాగున్నాయి.
విత్ బ్లౌజ్ వస్తుంది మనకి, ఏదైనా విత్ బ్లౌజ్ వస్తుంది. నైంటీ సిక్స్ అయితే వితౌట్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే, నైంటీ సిక్స్ అయితే వితౌట్ బ్లౌజ్ దీని.
ఇలా మెత్తటి మెత్తటి శారీస్ కావాలన్నా కూడా చాలా ఎంత సాఫ్ట్గా ఉంటాయి, స్మూత్గా.
అవును, చాలా చాలా సాఫ్ట్ అండ్ స్మూత్లెస్ లో ఉంది మనకి ఇవాళ శారీస్.
ఇవి కూడా మనకి అవైలబుల్లో ఉంటాయి.
మీరు చూస్తే ఏమంటారు, చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా చూడొచ్చు ఎలా ఉందో. పటాపట్ అయితే త్రీ వైట్ దొరికినాయి. వైట్ మీరు చాలా మందికి ఇష్టపడే వాళ్ళకి డిజైన్లు అయితే ఇలా ఉన్నాయి చూడండి. ఇంకొకటి కూడా పింక్ అండ్ వైట్ కలర్ లో, మళ్ళీ దాంట్లో బాందిని టైప్ లో మనకి ఇంకొకటి వచ్చేసింది. అది కూడా చూపిస్తా చూడండి ఎలా ఉందో చూడొచ్చు. మీకు ఇట్లా ఓపెన్ చేసి ఇదైతే చూపిస్తా, ఎందుకంటే ఇది ఓపెన్ అయిపోయింది కాబట్టి మన చేతుల మీద నుంచి చూడండి చాలా చాలా బాగుంది. మేమిద్దరం ఒకరికొకరం చూపించుకుంటూ వస్తున్నాము. కొన్ని కొన్ని మాత్రం అన్ని అబ్బా ఇక్కడ ఎవరో సెలెక్షన్ చేసి పెట్టిపోయినట్టున్నారు. ఇదైతే ఒక ఫైవ్ సిక్స్ శారీస్ లెనిన్ లో బార్డర్ వచ్చి సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది. ఇవాళ సెట్ వైజ్ ఉంటాయా సంజన?
సెట్ వైజే ఉంటాయి, మీరు ఏది కావాలన్నా సెట్ వైజే తీసుకోవాలి ఇక్కడ నుంచి. ఒక సెట్ వచ్చేసి సిక్స్ ఉంటాయి, ఎయిట్ ఉంటాయి, ట్వెల్వ్ ఉంటాయి.
ఓకే
మీరు ఏ సెట్ తీసుకుంటారో దాన్ని బట్టి సెట్ ఉంటుంది అనమాట.
ఓకే
ఇది వచ్చేసి
ఓకే సెట్ అనే సెట్ అనేది మాత్రం మనకు ఫోర్ టు సిక్స్ అనేవి ఉంటాయంట చూడండి.
ఉంటాయి.
నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
పట్టు పట్టు టైప్లో ఉంటుంది, సిల్క్ అనమాట. ఇది లైట్ వెయిట్లో, లైట్ వెయిట్లో కావాలనుకున్న వారు ఈ టైప్లో తీసుకోవచ్చు.
ఓకే ఓకే
ఇది ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉంటుంది ఈ టైప్లో.
దీని ఓకే ఒకటి ఇంకొకటి ఏంటి అంటే మీ దాంట్లో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది?
Starting price ninety six madam.
పట్టు పట్టులో
పట్టులో వచ్చేసి త్రీ హండ్రెడ్ నుంచి ఉంది మేడం.
విస్కోస్ లో చూడండి, విస్కో బార్డర్ వచ్చేసి మనకు లైట్ వైట్ ఉంది. జార్జెట్ క్లాత్ లో విస్కో బార్డర్ వచ్చేసి మనకు చాలా చాలా బాగుంది. ఇదైతే మనకు చాలా సాఫ్ట్గా ఉంది. దీంట్లో ఎన్ని మినిమం డిజైన్స్ ఉంటాయి సంజన గారు?
మినిమం టూ హండ్రెడ్ డిజైన్స్ వరకు ఉంటాయి.
Okay, minimum two hundred designs వరకు ఉంటాయంటే ఇవల్ల చూస్తున్నారు కదా చూడండి, నీట్ గా మీకు ఒకటి చూపిస్తుంది చూడండి. దీంట్లో ఎట్లా లైన్ పెట్టింటారంటే లెలిన్ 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 లెనిన్లో డిజైన్లు లాంచ్ అయినవి. లెలిన్ లెలిన్ చూస్తున్నారు కదా మనకు లెనిన్లో ఏ డిజైన్లు. దీంట్లో మళ్ళీ చిన్న ఫోల్డింగ్ వేర్, మళ్ళీ కాటన్ సిల్క్ లో చూడండి, cotton silk cotton silk cotton silk cotton silk లో డిజైన్స్ ఈ వారంలో లాంచ్ అయిన మళ్ళీ శారీస్ ఇవి ఎప్పటికప్పుడు ఉండవు అవి. చూడండి కాటన్ సిల్క్ లో శారీస్ వల్ల మనకు దీంట్లో కాటన్ సిల్క్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది?
వన్ ఎయిటీ నుంచి ఉంటుంది, వన్ ఎయిటీ నుంచి.
వన్ ఎయిటీ రూపీస్, నూట ఎనభై రూపాయల నుంచి ఉందంట చూడండి. వల్ల శారీ చూడొచ్చు. ఇది చూపించండి మనకు విస్కోలో ఇంకొక డిజైన్ కూడా.
విస్కోలో ఇంకో డిజైన్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇది ఎంత స్మూత్గా ఉన్నదంటే చాలా స్మూత్గా ఉన్నది చూడండి.
ఓకే అవును చూడండి మనకు విస్కోస్ లో వచ్చేసి మనకు బట్ శారీ ఎంత వచ్చేసి సంజన గారు ఎంత ఉంటుంది?
ఇలా గాల్లో ఎగిరిపోతున్నట్టుంది. సిక్స్ థర్టీ ఉంటుందండి.
ఓకే, సిక్స్ థర్టీ ఉంటుందంట చూడండి మనకు.
ఇదిగోండి,
వా,
చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది. ఇలా గాలికి లెగిసిపోతుంది
ఓకే, గాలికి లేసిపోతుందంట.
చూడండి. కాటన్ టైప్ లో వచ్చింది, ఎంత బాగుందో చూడండి ఒకసారి. మెరూన్ కలర్ లో విత్ బ్లౌజ్ అండి.
ఆహా, చాలా బాగుంది ఇది.
ఇది కూడా Five hundred బిలోనే ఉంటుంది ఈ సెక్షన్ లో మొత్తం.
ఇది కూడా with blouse.
మీరు ఏది కావాలన్నా కాల్ చేసి తీసుకోవచ్చు.
ఓకే, ఫైవ్ హండ్రెడ్ బిలోలో ఉంటాయంటే లో price cotton sarees and viscose sarees, పట్టు బార్డర్ శారీస్ గుర్తుపెట్టుకుని pure cotton.
ఇక్కడ వచ్చేసి Cotton, pure cotton మన దగ్గర వచ్చేసి వన్ సెవెంటీ టూ నుంచే అవైలబుల్లో ఉన్నాయి. Pure cotton with blouse.
Okay, with blouse one seventy two నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్తో ఉన్నాయంట చూడండి. వల్ల మనకు ప్యూర్ కాటన్లో ఉన్నాయి. ఇక్కడ
సెట్కి వచ్చేసి సిక్స్ పీసెస్ అలా ఉంటాయి. సెట్ తీసుకోవాలి, సిక్స్ పీసెస్ ఉంటాయి.
ఓకే, సెట్కి వచ్చేసి సిక్స్ పీసెస్ ఉంటాయి. ఆ సిక్స్ పీసెస్ మనం తీసుకోవాలి.
సిక్స్ పీసెస్ తీసుకోవాలి.
ఈ సెక్షన్ ఏది సంజన గారు?
ఈ సెక్షన్ మొత్తం వర్క్ సెక్షన్ వస్తుంది.
Work work saree section అంటే చూడండి Friends.
Work work sari section.
ఇక మనం అక్కడ అక్కడ నుంచి అక్కడ నుంచి ఇక్కడ వరకు వర్క్ శారీసేనా?
Work చూడండి, కళ్ళు చెదిరిపోతాయి.
అబ్బాబాబా చూడండి, అక్కడ నుంచి
అక్కడ నుంచి చూడండి, చాలా దూరం నుంచి ఉన్నాయి చూడండి, మీ కళ్ళు చెదిరిపోయే డిజైన్స్ ఉంటాయి ఇక్కడ.
అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం టోటల్ గా వర్క్ శారీస్ సెక్షన్. ఇవల్ల మనకు ఇవాళ మనకు లాంచ్ అయినది ఈ వారంలో లాంచ్ అయిన శాంపిల్స్ చూడండి. ఇవాళ మనకు ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి రేట్ వైజ్ గా వీళ్ళు పెట్టుకుంటారు కాబట్టి ఈ వారంలో చూడండి ఇవాళ సెలెక్టెడ్ పీసెస్ ఎవరో సెలెక్షన్ చేసుకుని పోయినారు ఈ దాంట్లో మాల్ కావాలని. ఇక్కడైతే
టూ ఫిఫ్టీ టూ సెవెంటీ ఆ టైప్లో ఇక్కడ నుంచి అవైలబుల్లో ఉంటాయి madam.
ఓ two sixty two seventy అంటే రెండు వందల అరవై రెండు వందల డెబ్బైలో మనకు స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉంటుంది అంట చూడండి.
ప్రైస్ అనేది వర్క్ వర్క్ శారీస్ లో స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది.
బాగున్నాయి అసలు. అక్కడైతే ఇంకా బోల్డ్ ఉన్నాయి కానీ అక్కడికి వెళ్ళి పోతున్నాం మనము. ఇక్కడ ఇంకా వేరేగా పోతున్నాం మనం, ఎందుకంటే ఇంకా చాలా పెద్దది కాబట్టి. నెక్స్ట్ ఏం చూస్తున్నారు ఇక?
నెక్స్ట్ వచ్చేసి మనకి లేడీస్ వేర్ అయిపోయింది.
ఓకే
హ్యాండ్లూము అలా జెంట్స్ వేరు కిడ్స్ వేరు చూసేద్దానండి.
చూడండి, జిప్ సంబంధించి మనకు బ్యాగులు చాలా మంది చెప్తుంటారు కదా, ఎంత వంద బస్ జిప్ బ్యాగ్ ఉంది. ఇదైతే మనకు చాలా బెనిఫిట్ ఏంటంటే బాక్స్ కన్నా మనం హ్యాపీగా ఎప్పుడైనా మంచి మంచి చీరలు లోపల పెట్టుకోవచ్చు, పట్టు చీరలు అలాంటి ఫ్యాన్సీ శారీస్ అలా. వా కుర్తీ ఇవి షర్వానీస్ షర్వానీస్ చూడండి అసలు ఎంత బాగున్నాయి అసలు.
జెంట్స్ వేర్ షార్వానీస్ కూడా ఉన్నాయి.
స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉన్నాయి షర్వానీస్ వచ్చేసి?
షార్వానీస్ వచ్చేసి లో ప్రైస్ లో ఉన్నాయి, ఇంకా హై ప్రైస్ లో కూడా ఉన్నాయి.
ఓకే
థౌజండ్ బిలో ఉన్నాయి, థౌజండ్ ఎబో కూడా ఉన్నాయి. Two thousand four thousand కావాలన్నా ఉంటాయి మన దగ్గర.
okay ఓకే చూడండి మనకు థౌజండ్ బిల్ అంటే వెయ్యి రూపాయల లోపల వెయ్యి రూపాయల పైన మనకు ఫోర్ థౌజండ్ వరకు ఉన్నాయంట షెర్వానీస్ వచ్చి. చిన్నపిల్లలకు కూడా ఉన్నాయా?
చిన్న పిల్లలకు కూడా ఉన్నాయి. అలాగే మన దగ్గర బెడ్షీట్స్ ఉన్నాయి.
Okay, bedsheets.
Four into six, nine into nine, seven and half into seven and half A type లో కావాలన్నా మీకు ఉంటాయి. అలాగే మన దగ్గర టవల్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి.
ఓకే, నూట ఉన్నాయి అసలుకి.
Single bedsheets, double bedsheets ఉన్నాయి విత్ పిల్లో కవర్స్
ఓకే okay, దీంట్లో మళ్ళీ బనియన్లు, డ్రాయర్స్, జీన్స్, షర్ట్స్.
అన్ని జెంట్స్ వేర్ పూర్తిగా మొత్తం.
ఒకసారి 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 వెళ్దాం, అక్కడ వెళ్దాం మనం, చూద్దాం, మన వాళ్ళకు కూడా చూపెడదాం.
ఒకసారి వెళ్దాం పదండి, వచ్చేయండి వచ్చేయండి.
చేయండి.
చూద్దామేగా. చూడండి టీ షర్ట్స్ ఇవాళ మస్తు మస్తుగా, అబ్బబ్బబ్బా ఎంత బాగున్నాయి.
తక్కువ ప్రైజెస్ నుంచి ఎక్కువ ప్రైజెస్ వరకు ఏవి కావాలన్నా Jalan mega mart.
Okay, men's wear ఎవరైనా పెట్టాలి అనుకున్న వాళ్ళకి మాత్రం one of the biggest company branded items మీకు చాలా తక్కువ బడ్జెట్లో. మళ్ళీ చెప్తున్నా, బయట నూట యాభై నూట అరవై పడేది ఈడ కేవలం వంద రూపాయలు అట్లా దొరుకుతుంది మీకు, తొంభై రూపాయలకే దొరుకుతుంది చూడండి. మళ్ళీ మిస్ కావద్దండి. అది శారీస్ కావచ్చు, కుర్తీస్ కావచ్చు. చాలా మంది మల్టీ కలర్లతో మనకు లాట్గా కావాలి అనుకున్న వాళ్ళకి చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి మనకు. కుర్తీస్, హల్దీ ఫంక్షన్, బజరంగ్, లేకపోతే దివాళీకు మనకి ఏదైనా ప్రోగ్రామ్స్ వచ్చినా ఫెస్టివల్స్ వచ్చినా మనం ఇప్పుడు అందరు కలర్ కలర్వి ఒకటే కలర్కి సంబంధించింది వేసుకుంటున్నాం కదా.
హల్దీ ఫంక్షన్ కోసం
బట్ దీంట్లో సైజెస్ ఉన్నాయా?
సైజెస్ కూడా ఉంటాయి, ఇందులో కూడా సైజెస్ ఉంటాయి.
ఓకే, దీంట్లో కూడా సైజెస్ ఉన్నాయంటే చూడండి. ఇక్కడ సైడ్ బ్రాండెడ్ కూడా ఇక్కడ చూడొచ్చు మీరు, జీన్స్ కూడా చూడొచ్చు. ఆ తర్వాత డ్రాయర్స్ అండ్ డ్రామ్స్. వావ్, ఇది బాక్స్ చూడండి, బాక్స్ భలే ఉంది. టీ షర్ట్ బాక్స్ అసలుకి చాలా చాలా బాగుంది.
బాక్స్ కూడా మీకు ఫ్రీగా వస్తుంది.
ఓకే, బాక్స్ కూడా మనకి ఫ్రీగా వచ్చేస్తుంది అంటే సంజయ్ గారు చెప్పారు.
ఇక్కడ కొన్ని శాంపిల్స్ ఉన్నాయి చూడండి T shirts.
Okay, T shirt వచ్చేసి చూడేసేది
Small, medium, L, X L, double X L అన్ని సైజెస్ లో ఉంటాయి మనకి.
ఇలా ఉంటుంది. ఓకే, నాకు ఎక్కడ చూడాలో తెలుస్తలేదు friends, అసలు కళ్ళు అక్కడ తిరుగుతున్నాయి ఇక్కడ తిరుగుతున్నాయి అసలుకి.
Full hands, half hands,
మస్తు మస్తు అసలుకి చూడొచ్చు ఎలా ఉంది చూడండి చాలా.
full hands, half hands ఏ టైప్ లో కావాలన్నా ఉంటాయి మీకు.
ఓకే, ఫుల్ హ్యాండ్స్ కావాలన్నా హాఫ్ హ్యాండ్స్ కావాలంటే, బట్ మీ దాంట్లో మీ దాంట్లో తీసుకోవాలి అంటే మినిమం బడ్జెట్ ఎంత?
ఈ టైప్ బ్యాక్. మినిమం పర్చేస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ అండి, Twenty five thousand.
Twenty five thousand. Cash on delivery ఉందా?
క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది.
ఓకే, ఎంత పర్సెంటేజ్ చేయాలి?
ఫిఫ్టీ పర్సెంటేజ్ ముందు పే చేయాలి.
బట్ తీసుకున్న తర్వాత ఎన్ని రోజులకు అక్కడికి వెళ్తుంది?
ఫోర్ ఫైవ్ డేస్లో వెళ్తుంది, ఫోర్ ఫైవ్ డేస్.
Four five days. ఇంకా చూడండి, నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల లోపల మీకు ఇలాంటి మంచి ఫ్యాక్టరీ నుంచి వచ్చేస్తే నెక్స్ట్ ఏం చూస్తున్నారు?
నెక్స్ట్ వచ్చేసి మనం kids wear,
tea షర్ట్ల set మూడు చూడండి, మూడు మూడు పీసులు ఉండేవి. మళ్ళీ తర్వాత okay kids wear.
kids wear, kids wear,
Okay, kids wear కూడా వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక wow,
kids wear చిన్న పిల్లలకి, అబ్బాయిలకి, అమ్మాయిలకి జీరో సైజ్ నుంచి మనకి అవైలబుల్లో ఉంటాయి. జీరో సైజ్ ఇప్పుడు పుట్టిన పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, కొంచెం టీనేజ్ వాళ్ళ వరకు కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి అన్నమాట.
ఓకే, జీరో సైజ్ ఇంకా పుట్టే స్కూల్. ఓకే ఓకే, మగ పిల్లలకి ఆడపిల్లలకి.
మగ పిల్లలకి, ఆడపిల్లలకి.
ఓకే, మగ పిల్లలకి ఆడపిల్లలకు కూడా మనకు జీరో సైజ్ నుంచి ఉంటాయంట. మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా చాలా బాగుంది.
ఇక్కడ టీ షర్ట్స్, ప్యాంట్స్, జీన్స్, చిన్న పిల్లలకి సంబంధించిన అన్ని ఇక్కడే ఉంటాయి అన్నమాట.
ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నా. ఒకటైతే ఓపెన్ బాయ్స్ కూడా ఉందో లేదో అని అనుకుంటారు కదా, అందుకు ఓపెన్ చేసి ఒకటి చూపిస్తుంది. ఇక్కడ ఎవరో సెలెక్షన్ చేసిపోయింది చూడండి, చాలా చాలా సాఫ్ట్గా ఉంది. దీనికి సంబంధించిన పాయింట్ ఎక్కడ ఉందో నాకు తెలియదు కానీ, బట్ నైట్ పాయింట్ కాదు, నైట్ పాయింటే కదా ఇది.
ఇదిగోండి ఈ టైప్ లో కూడా ఉంటాయి అన్నమాట.
ఇక్కడ
లేడీస్కి, జెంట్స్ పిల్లలకి అలా, లేడీస్ పిల్లలకి ఇలా
మగ పిల్లల నైట్ ప్యాంట్, మగ పిల్లల నైట్ ప్యాంట్ బాగుంది అసలు నిజంటే.
కాంబో కూడా ఉంటుంది. ఇలా స్టార్టింగ్ ప్రైస్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది? ఓకే, నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి మనకు స్టార్టింగ్ ప్రైస్ అంటే చూడండి ఫ్రెండ్స్. ఇక మీరు ఇవల్ల ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు చూపిస్తున్నది ఏంటి అంటే జలన్ మెగా మార్ట్ అనేది ఎలాంటిది, ఎంత పెద్దది, ఏమేమి దొరుకుతాయి అవల్ల మీరు తెలుసుకోవడానికి ఈ వీడియో మొత్తం చూపించినాం. దీంట్లో డిజైన్స్ చూపించడానికి మాత్రం మేము చూసినారు కదా, డిజైన్స్ ఎక్కడ చూపించలేదు, ప్రోడక్ట్ మనం ఏవి చూపించలేదు, చాలా తక్కువ మొత్తంలో ఒకటి రెండు మాత్రమే మనం చూపించినాం. మీరు మిస్ కావద్దండి. వీడియో మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి ఈ వారంలో ఉన్న లాంచింగ్ అయిన శారీస్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, మెన్స్ వేర్ కావచ్చు, కిడ్స్ వేర్ కావచ్చు, దుపట్టాస్ కావచ్చు, అన్ని మీకు చూపిస్తారు. ఇక్కడ ఉన్న మనకు సంజన గారు. అసలుకి సంజన గారు వచ్చేసి మనకి ఎప్పుడు బిజీగా ఉండే ఆమె ఈ రోజు ఎనిమిదిన్నర మన గురించి ఉంది. అసలుకి
ఆల్రెడీ చాలా కాల్స్ వస్తున్నాయి, వెయిటింగ్ లో ఉన్నారు. మీ వీడియో కోసమనే వచ్చాను నేను, మన తెలుగు వాళ్ళ కోసం వచ్చాను ఎస్పెషల్లీ.
అవును, అది అదైతే నిజం, అది మాత్రం నిజం. మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. Thank you so much. అసలుకి మీరు ఇంత బిజీ ఉన్నా మన వాళ్ళ గురించి అయితే వచ్చిండ్రు. అసలుకి ఎంత బిజీగా ఉందంటే ఇప్పుడు వరకు పనిచేసింది, రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది అయినా అందరిది అయిపోయిన తర్వాతనే పోతుంది ఆమె ఇంటికి, పార్సల్స్ అలా అయిపోయినాకనే. అలాంటి వ్యక్తి. Thank you so much.
Thank you.